అనుభవాన్ని చెప్పుకుంటున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఇంకోటి చాలా కామన్ అవసరం మన పిల్లలు కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ చాలా మందికి 10 మందిలో వాళ్ళు చెప్పదలుచుకున్న విషయాన్ని స్పష్టంగా చెప్పాలి అంటే తెలిసినా కూడా చెప్పడానికి భయపడతారు. చాలా మందికి ఇది అనుభవంలో ఉన్నటువంటి విషయమే. ఇది పోగొట్టుకోవటానికి చాలా సులభమైనటువంటి మార్గం ఉంది. మీరు కష్టపడి ఏం చేయక్కర్లేదు. దానికోసం మంగళవారము నాడు సూర్యోదయ కిరణాలలో కుజగ్రహము యొక్క విశిష్టమైనటువంటి శక్తిధారలు భూమి మీదకి చేరతాయి. మంగళవారం నాడు సూర్యోదయ కాలములో, ఆనాడు మీరు పంచాంగం చూసుకోవాలి, సూర్యోదయం కరెక్ట్గా ఎన్ని గంటలకు అవుతుందో ఆ టైం ప్రకారము మీరు చేసుకోవాలి తప్ప సూర్యోదయం అంటే సూర్యోదయం అనుకోవటానికి వీలు లేదు. అంటే ఉదాహరణకి సూర్యోదయము 6:10 అవుతోంది అని పంచాంగంలో చెప్పాడు అనుకోండి, దానికి 5 నిమిషాల ముందు 5 నిమిషాల తర్వాత, అంటే 6:05 నుంచి 6:15 వరకు ఏ విశిష్టమైనటువంటి ఆ గ్రహపు శక్తి ధారలు భూమి మీదకి ప్రసరింపజేయబడుతూ ఉంటాయి. 10 నిమిషాల కాలం మాత్రమే గుర్తుంచుకోండి, అంతకంటే ఎక్కువ ఉండదు. సాధారణంగా అటువంటి టైంలో అందరం పడుకుని ఉంటాం. 6:10.